ప్రశ్న: ఘాతాంక న్యాయాన్ని ఉపయోగించి కింది వానిని సూక్ష్మీకరించండి. మొదటిది 3/5 power 4 into 3/5 power 3 into 3/5 power 8. రెండోది -4 పవర్ 6 డివైడెడ్ బై -4 పవర్ 3. మూడోది 3 పవర్ 2 హోల్ పవర్ 2. జవాబు: ఈ ప్రశ్నలో ఘాతాంక న్యాయాన్ని ఉపయోగించి ఇచ్చిన వాటిని సూక్ష్మీకరించమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిదేంటి? 3/5 హోల్ పవర్ 4 into 3/5 whole power 3 into 3/5 whole power 8. ముందు ఈ రెండింటిని తీసుకుందాము. అవేంటి? 3/5 హోల్ పవర్ 4 ఇంటూ 3/5 హోల్ పవర్ 3. 3/5 హోల్ పవర్ 4ని ఏ పవర్ ఎం అనుకుందాం. అలాగే 3/5 హోల్ పవర్ 3ని ఏ పవర్ ఎన్ అనుకుందాం. అంటే ఇవి ఏ రూపంలో ఉన్నాయి? A power m into a power n. దాని సూత్రం ఏంటి? A power m plus n is equal to a power m plus n అంటే ఏ అంటే ఇక్కడ ఏంటి? 3/5. 3/5 హోల్ పవర్ ఎం అంటే 4 ప్లస్ ఎన్ అంటే 3 is equal to 3/5 whole power 4 plus 3 అంటే దాని విలువ 7. 3/5 హోల్ పవర్ 7 అనేది ఏంటి? ఈ రెండింటిని సూక్ష్మీకరిస్తే వచ్చిన జవాబు. ఇప్పుడు మనకి ఇంటూ 3/5 హోల్ పవర్ 8 ఉంది, దాన్ని రాసుకుందాము. ఇంటూ 3/5 హోల్ పవర్ 8. ఇక్కడ 3/5ని ఏ అని అనుకుందాము, 7ని ఎం అని అనుకుందాము, 8ని ఎన్ అని అనుకుందాము. అంటే ఇదే రూపంలో ఉంది? A power m into a power n రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A power m plus n is equal to a అంటే 3/5 whole power m plus n అంటే 7 ప్లస్ 8 is equal to 3/5 whole power 7 plus 8 అంటే దాని విలువ 15. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము. రెండోది ఏంటి?
-4 హోల్ పవర్ 6 బై -4 హోల్ పవర్ 3. ఇక్కడ -4ని ఏ అని అనుకుందాము, అలాగే 6ని ఎం అని అనుకుందాము, అలాగే 3ని ఎన్ అని అనుకుందాము. అంటే ఇది ఏ రూపంలో ఉంది? -4 హోల్ పవర్ 6 అంటే a power m divided by -4 whole power 3 అంటే ఏ పవర్ 3 అంటే n. A power m by a power n అంటే దాని సూత్రం ఏంటి? A power m minus n is equal to, ఇక్కడ ఏ అంటే -4 పవర్ ఎం మైనస్ ఎన్ అంటే ఎం అంటే 6 మైనస్ ఎన్ అంటే 3 is equal to -4 whole power 6 minus 3 అంటే దాని విలువ 3 is equal to -4 power 3 అంటే -4 ఇంటూ -4 ఇంటూ -4. -4 ఇంటూ -4 అంటే దాని విలువ మైనస్ ఇంటూ మైనస్ అంటే ప్లస్, 4 ఇంటూ 4 అంటే 16, అంటే 16 ఇంటూ -4, ప్లస్ ఇంటూ మైనస్ అంటే మైనస్, 16 ఇంటూ 4 అంటే దాని విలువ 64. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చేద్దాము. మూడోది ఏంటి? 3 పవర్ 2 హోల్ పవర్ 2. ఇది ఏ రూపంలో ఉంది అంటే 3ని ఏ అని అనుకుందాము, అలాగే ఈ 2ని ఎం అని అనుకుందాము, హోల్ పవర్ ఈ 2ని ఎన్ అని అనుకుందాము. అంటే a power m whole power n రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A power m into n అంటే is equal to ఏ అంటే 3, పవర్ ఎం ఇంటూ ఎన్ అంటే 2 ఇంటూ 2, 3 పవర్ 2 ఇంటూ 2 అంటే 3 పవర్ 4, 3 పవర్ 4 అంటే 3 ఇంటూ 3 ఇంటూ 3 ఇంటూ 3, 3 ఇంటూ 3 అంటే దాని విలువ 9, 9 ఇంటూ 3 అంటే 27, 27 ఇంటూ 3 అంటే ఆ విలువను కనుక్కుందాము. 7 మూళ్ళ 21, 3 రెళ్ళ 6, 8, 81. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చేద్దాము.